Hi friends, welcome to my channel. ముందుగా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఇంతకుముందు వీడియోస్లో సింధు నాగరికత నేను కంప్లీట్గా పార్ట్స్ అన్ని అప్లోడ్ చేశానండి. అలాగే దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. తొలి వేద నాగరికత, వేద నాగరికతలో తొలి వేద నాగరికత మొత్తం దానికి సంబంధించినటువంటి కూడా మన వీడియోస్ అనేవి పోస్ట్ చేశానండి. ఇప్పుడు వచ్చి మనకి మలి వేద నాగరికత దీని గురించి డిస్కస్ చేసిన దీనికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా నేను వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే మనకి మలివేద నాగరికత చూద్దామండి. ఇది మనకి క్రీస్తుపూర్వం వెయ్యి వెయ్యి నుంచి క్రీస్తుపూర్వం ఆరు వందల మధ్య వెలిసినటువంటి కాలాన్ని మలివేద కాలం అంటారు. మనకి చరిత్ర అంటే ఎలా ఉంటుందంటే అండి, ఏదైనా ఒక ఇయర్ ఎవరైనా చెప్పారనుకోండి, వేరే చరిత్రకారులు వస్తారు, వాళ్ళు వేరే చెప్తూ ఉంటారు. అలాగే మలివేద కాలం గురించి కూడా వేరొక చరిత్రకార అభిప్రాయం కూడా ఉందండి. అది మనం తర్వాత చూద్దాము. ఇప్పుడు మనకి మలివేద కాలానికి సంబంధించి రాజరిక వ్యవస్థ చూసుకున్నాం అనుకోండి, ఇక్కడ జనపదాలు ఏర్పడ్డాయి. మనకి ఇక్కడ జనపదాలు ఎక్కువగా ఏర్పడడం వల్ల ఏమైందంటే రాజ్యాలు రాజరిక వ్యవస్థ ఏర్పడిందండి. మనకి మలివేద కాలంలో మాత్రమే రాజరిక వ్యవస్థ ఏర్పడింది. అదే తొలివేద కాలంలో రాజరిక వ్యవస్థ లేదు. అప్పుడు ఓన్లీ రాజన్ అనేటువంటి వ్యక్తి ఉండేవాడు. అతను ఏం చేసేవాడు, పశువులు కాపరి, అది మనకి పశువుల్ని మేపడం కానీ, నెక్స్ట్ యజ్ఞయాగాలు చేయడం కానీ, వీళ్ళందరి తరపున అతను చేయడం కానీ, కొంచెం మంచి చెడులు చెప్పడం, ప్రజలకు న్యాయం చెప్పడం, ఆ రకంగా ఉండేవాడు తప్ప ఒక రాజు అనేటువంటి ఫీలింగ్ లేదు. అయితే ఇక్కడికి వచ్చేటప్పుడు మలివేద కాలం వచ్చేటప్పటికి రాజు అనేటువంటి దైవాంశ సంభూతుడిగా మారారనమాట మొత్తం. నెక్స్ట్ ఏంటంటే ఈ రాజన్ అనే వ్యక్తి, రాజన్ అనొచ్చు, లేదంటే రాజు రాజుగా మారారనమాట, లేదా చక్రవర్తిగా మారారనమాట. నెక్స్ట్ ఇక్కడ రాజులు బిరుదులు కూడా ధరించారండి మన మలివేద కాలంలో. తొలివేద కాలంలో అయితే లేదు. మన తొలివేద కాలానికి మలివేద కాలానికి కొంచెం వేరియేషన్స్ ఉంటాయని మనం గమనించాలి. రాజుకి హెల్ప్ చేసే చేయడానికి అని చెప్పేసి ఒక పన్నెండు మందితో పన్నెండు మంది సభ్యులతో ద్వాదశ రత్న అనేటువంటి మంత్రిమండలి కూడా ఏర్పడింది మలివేద కాలంలో అనమాట. నెక్స్ట్ సభా సమితి ప్రాధాన్యత కోల్పోయాయండి. అక్కడ మనకి నాలుగు రకాల సభలు చెప్పాను కదా, సభా సమితి, విధాగణ. అయితే సభా సమితి ప్రాధాన్యత కోల్పోయాయి, బట్ విధాగణ పూర్తిగా ఇంక మొత్తంగా అదృశ్యమైపోయాయి. ఇవైతే ఇంక ప్రాధాన్యత కోల్పోయి మొత్తానికి లేవు. ఇంకా ఇలా అడగచ్చండి, మలివేద కాలంలో నుండి తొలివేద కాలంలో అదృశ్యమైనటువంటి సభలు ఏంటని అడిగితే విధాగణ అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి బాగానే పన్ను ప్రవేశపెట్టారు. అక్కడ మనకి తొలివేద కాలంలో ఏంటంటే బాగానే పన్నును ప్రజలు స్వచ్ఛందంగా చెల్లించారు, కానీ ఇక్కడ బాగానే పన్ను ప్రవేశపెట్టారు అనమాట. పన్నులు వసూలు చేసే అధికారి పే ఏమన్నారంటే బాగదోష లేదా బాగదోగ అని కూడా అన్నారు, కోశాధికారి అన్నారు, సంగ్రహిత్రి, ఇలా రకరకాల పేర్లు అన్నమాట పన్ను వసూలు చేసేటువంటి అధికారులు అనమాట. నెక్స్ట్ భూసారం బట్టి ట్యాక్స్ అనేటువంటిది ఎలా ఉందంటే ఒకటి బై ఆరు లేదా ఒకటి బై ఎనిమిది ఇలా ట్యాక్స్ కలెక్ట్ చేశారండి భూసారం బట్టి. వాణిజ్య పంటల మీద అయితే ఒకటి బై పదో వంతు. ఇక్కడ కందమూలాలు ఔషధాల మీద కూడా వేసారండి ట్యాక్స్ ఒకటి బై అరవై వంతు అనమాట. అదే దిగుమతులపై చూసుకుంటే కనుక ఒకటి బై పదో వంతు. అప్పటి నుంచి మనకు ట్యాక్స్లు వేయడం స్టార్ట్ చేశారు. మనకి ఆర్యుల కాలం నుంచి కూడా ట్యాక్స్లు అనేటువంటి స్టార్ట్ చేశారనమాట, విధించారు ఇంత ఇంత అని చెప్పేసి. కానీ మనకి తొలి వేద కాలంలో ఏమైంది, ప్రజలు స్వచ్ఛందంగా చెల్లించేవారు రాజుకు. మనకి వాళ్ళ పశువులు మేయడం మేపడం ఇటువంటి అన్ని పనులు చేశారు కదా, అందుకు ప్రతిఫలంగా ఇచ్చారు. కానీ ఇక్కడ వీళ్ళు విధించారనమాట. నెక్స్ట్ విదేశీ వ్యవహారాలు చూసారండి. అతని పేరు ఏంటంటే సంధి విగ్రహాలు దూత చూసేవారు అనమాట.
సిద్ధ సైన్యం ఉండేది. సిద్ధ సైన్యం ఎందుకు ఉందంటే ఇక్కడ రాజుకి ఈ రకాల ట్యాక్సెస్ వచ్చాయి కదండి. సో ఆర్థికంగా బలపడ్డారు బలపడ్డారు కాబట్టి సిద్ధ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారనమాట. సో మనం వీళ్ళని వీళ్ళని కూడా పోషించాలి కదా. నెక్స్ట్ రాజు బ్రాహ్మణులను రక్షించి బ్రాహ్మణులు రక్షించేవారు అనమాట. రాజు ఏం ఇక్కడ మనకి రాజుని రాజుకి బ్రాహ్మణులకి సమాజంలో గౌరవం ఎక్కువ ఉండేది అనమాట. అందుకని చెప్పి రాజు ఏం చేసేవాడు, బ్రాహ్మణులు రక్షించి మిగిలిన శత్రువులుగా భావించి వాళ్ళు శిక్షించేవాడు అనమాట. నెక్స్ట్ రాజు సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండేవాడు అనమాట. రాజే సర్వసైన్యాధ్యక్షుడు. అలాగే మనకి న్యాయ న్యాయపరమైనటువంటి వాటిలో కూడా రాజే హెడ్ అనమాట. అతనే చెప్పేది ఫైనల్ అనమాట న్యాయంలో. సర్వ న్యాయాధికారి కూడా అనమాట. సర్వ సైన్యాధ్యక్షుడు, సర్వ న్యాయాధికారి కూడా ఈ మనకి మలివేద కాలంలో ఏమైంది రాజే అనమాట. రాజును విషమట్ట అంటే ఈటర్ ఆఫ్ పీపుల్ అంట. అంటే ప్రజలు తినేస్తున్నారంటే ఏంటి, ఇతను ఏదో చేయబట్టి ప్రజలు తినేస్తున్నారని చెప్పి అంటున్నారు. అంటే ఏ ఏ రకంగా ప్రజలు బాధ పెట్టేవాడు అంటే అతను రాజును విషమట్ట అని పేర్కొన్నారు. అతిగా పన్నులు వసూలు చేసే చేయడం వల్ల అనమాట. విషమట్ట అని పేరు ఎందుకు వచ్చిందంటే అతిగా పన్నులు వసూలు చేయడం వల్ల అనమాట. ఇలా కూడా అడగచ్చు కదండి, విషమట్ట రాజును మలివేద కాలంలో విషమట్ట అన్నారు ఎందుకు, అతిగా పన్నులు వసూలు చేయడం వల్ల. నెక్స్ట్ స్థపతి అన్న పదం వలన, స్థపతి అనే పదం రావడం వల్ల క్రింది స్థాయిలో పరిపాలన ప్రారంభమైనట్టు కూడా మనకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ తర్వాత వేదాలుగా చెప్పబడ్డటువంటి మనకు ఒకటి ఒకటి గుర్తుంచుకోండి, తొలి వేద నాగరికత. తొలి వేదకాలం అంటే అంతా ఋగ్వేదమే. మలి వేదకాలం అంటే యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. మనకి నాలుగు వేదాలు ఉన్నాయి కదండి. మొదటి వేదం తొలి వేద నాగరికతకు సంబంధించింది, మిగిలిన మూడు కూడా మనకి మలి వేద నాగరికతని ఇండికేట్ చేస్తాయి అనమాట. సో యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలలో ప్రతిబింబించిన సామాజిక చిత్రాన్ని మలి వైదిక సంస్కృతి అని అంటారన్నమాట. ఇది మైల మలి వైదిక సంస్కృతి లేదా మలి వేద నాగరికత అనొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కేంబ్రిడ్జ్ చరిత్రకారులు ఉన్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే మలివేద నాగరికత అనేటువంటిది క్రీస్తుపూర్వం పన్నెండు వందల సంవత్సరం నుంచి ఆరు వందల వరకు విస్తరించిందని అంటున్నారు. కానీ వీళ్ళు మామూలుగా చరిత్రకారులు అంటే ఇదే అందరూ యాక్సెప్ట్ చేశారనమాట. క్రీస్తుపూర్వం వెయ్యి నుంచి ఆరు వందల వరకు యాక్సెప్ట్ చేస్తున్నారండి. క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి వరకు అయితే మనకి తొలి వేద నాగరికత అనమాట. మనం ఇక్కడతో మనకి రాచరిక వ్యవస్థ కంప్లీట్ అయిందండి. ఈసారి మనం సామాజిక వ్యవస్థ చూద్దాం. మనకి సామాజిక వ్యవస్థ ఏం చేశారంటే పుట్టుక ఆధారంగా కులం నిర్ణయించారు. ఇక్కడ సామాజిక వ్యవస్థలో పుట్టుక పుట్టుక ఆధారంగా కులం వచ్చింది ఇక్కడ. ఇది పితృస్వామిక వ్యవస్థ అండి. మలివేద నాగరికత పితృస్వామిక వ్యవస్థ అనమాట. మన తొలి వేద నాగరికత కూడా మనకి పితృస్వామిక వ్యవస్థే. బట్ అక్కడ మనకి కుల వృత్తులు అనేటువంటివి లేవు. ఎందుకంటే ఎవరైనా ఏ వృత్తినా చేపట్టచ్చు అక్కడ. కానీ ఇక్కడైతే వృత్తులు వంశపారపర్యం అనమాట. అక్కడ వృత్తులు వంశపారపర్యం కాదు, ఒక కుటుంబంలో అనేక వృత్తులు చేసేవారు అనమాట. అంటే ఒక కుటుంబంలో ఉన్నారు, వారు కుమ్మరి పని చేసేవారు, వేరే వేరే కొండలు చేసేవాళ్ళు, ఒకళ్ళు ఇంకా అంటే రకరకాల వృత్తులు చేసేవారు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే వృత్తులు వంశపారపర్యం చేశారు. అంటే మలి వేద నాగరికత వచ్చేటప్పుడు వృత్తులు వంశపారపర్యం అయింది. అంటే ఆ వృత్తులు వాళ్ళ మాత్రం చేసేవారు అనమాట. వృత్తులు మారే అవకాశం లేదు అసలు ఇక్కడ. కానీ అక్కడ అవకాశం ఉంది, మార్పు అక్కడ మనకి వేరియేషన్ చూడండి. నెక్స్ట్ స్త్రీలు తమ పూర్వపు గౌరవాన్ని కోల్పోయారు. నేను ముందు చెప్పాను కానీ తొలి వేద నాగరికతలో స్త్రీలకు ఇచ్చినటువంటి ఆ ప్రత్యేకమైన స్థానం ఇంక ఏ సమాజంలో ఏ కాలంలో కూడా స్త్రీకి లభించలేదంట. అంత గౌరవాన్ని ఇచ్చారంట తొలి వేద నాగరికతలో. కానీ మలి వేద నాగరికత వచ్చేటప్పటికి స్త్రీలు తమ పూర్వపు గౌరవాన్ని కోల్పోయారంట.
సభా సమితుల్లో ప్రవేశం ఉండేది కదండి అక్కడ, బట్ ఇక్కడ సభా సమితుల్లో వాళ్ళకి ప్రవేశం కూడా లేదనమాట, తీసేసే మనకి. నెక్స్ట్ కుటుంబపు ఆస్తులో హక్కు లేదనమాట వీళ్ళకి. కుటుంబం యొక్క ఆస్తులో కూడా హక్కు లేదనమాట. భర్తని ఎన్నుకో, ఇక్కడ చూడండి వీళ్ళకి గౌరవం లేదంటున్నాం, కుటుంబ ఆస్తులో హక్కు లేదంటాం. కానీ వీళ్ళకి కొన్ని ప్రత్యేకమైన రైట్స్ చూడండి. భర్తని ఎన్నుకోవడంలో స్త్రీలకు తగిన స్వాతంత్రం లేదు, వారి అభిప్రాయాలకు ఉందంట. స్త్రీలకు తగిన స్వాతంత్రం లేదు ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలో, కానీ వారి అభిప్రాయాలకే గౌరవం ఉందంటండి. నాకు ఇది కొంచెం నేను చూసి కొంచెం ఏంటని చెప్పి రెండు మూడు సార్లు చదివాను అనమాట. స్త్రీలకు తగిన స్వా స్వాతంత్రం లేదంటున్నారు, అభిప్రాయాలు అభిప్రాయానికి గౌరవం ఉందంటున్నారు. ఇది నేను తెలుగు అకాడమీలో నేను నోట్ చేసిన పాయింట్ అండి ఇది. రాజన్యులలో స్వయంవరం ఒక పద్ధతిగా రూపొందింది. అంటే వివాహ వ్యవస్థ మీద కుటుంబ అధికారం తగ్గింది. రా రాజుల్లో అన్నమాట స్వయంవరం ఉందన్నమాట. స్వయంవరం ఉందంటే ఎవరైతే వీళ్ళు టెస్ట్ పెడతారో వాళ్ళు పాస్ అయితే వాళ్ళకి ఇచ్చి వివాహం చేస్తారు. కాబట్టి వివాహ వ్యవస్థ మీద కుటుంబ అధికారం తగ్గింది. వీళ్ళే చేసుకోవాలి వాళ్ళే చేసుకోవాలని లేదు, ఎవరో వచ్చి టెస్ట్ పాస్ అయితే వాళ్ళు వాళ్ళకి ఇచ్చి మ్యారేజ్ చేయవలసిందే. సో మనకి కుటుంబ అధికారం తగ్గిందన్నమాట. స్త్రీలకు విద్యను ఇచ్చారు. ఇక్కడ స్త్రీలకు ప్రాధాన్యత లేదన్నారు మనకి, కానీ స్త్రీలకు విద్యను ఇచ్చారు, వాళ్ళ అభిప్రాయాలు గౌరవాన్ని ఇచ్చారు. కానీ మ్యారేజ్ చేసుకోవడంలో వాళ్ళకి తగిన రైట్స్ ఇవ్వలేదు, కుటుంబంలో ఆస్తి హక్కు ఇవ్వలేదు, వాళ్ళకి సభ సంస్థలు పాల్గొనే రైట్స్ కొన్ని కొన్ని రైట్స్ తీసేశారండి ఇక్కడైతే మాత్రం స్త్రీలకి. స్త్రీలకు విద్యను ఇచ్చారు. కర్మకాండంలో పాలు పంచుకోవడంలో సమానమైన గౌరవాన్ని ఇచ్చారని చూడండి. మరి కర్మకాండంలో కూడా పాలు పంచుకోవడం సమానమైన గౌరవాన్ని ఇచ్చారు. కానీ అక్కడ కుటుంబ ఆస్తులు హక్కు లేదన్నమాట వీళ్ళకి. జనాభా అవసరాలు, జనాభా పెరిగింది, అవసరాలు కూడా పెరిగాయి కాబట్టి వృత్తుల వారు అనేక మంది ఏర్పడ్డారనమాట ఇక్కడ వచ్చేటప్పటికి. ఇంకోటి ఏంటంటే అండి, తొలి వేద నాగరికతలో చాతుర్వర్ణ వ్యవస్థ ఉందంటే అప్పుడు ఎలాగా ఋగ్వేదం పదో మండలంలో ఏం చెప్పారంటే పురుష సూక్తంలో అనమాట. మనకి ఋగ్వేదం పది మండలాలే ఉన్నాయి. ఈ పదో మండలంలో ఏం చెప్పారంటే పురుష సూక్తంలో ప్రకారం విరాట్ పురుషుని ముఖం నుండి బ్రాహ్మణులు వచ్చారంట, బాహువుల నుంచి రాజన్యులు క్షత్రులు వచ్చారంట, ఊరువుల నుంచి వైశ్యులు వచ్చారంట, పాదాల నుండి శూద్రులు వచ్చారంట. అంటే ముఖం నుంచి బ్రాహ్మణులు వచ్చారు, బాహువులు అంటే మనకి భుజాల నుంచి రాజన్యులు వచ్చారు అంటే క్షత్రియులు అనమాట, ఊరవులు అంటే తొడలంటే అక్కడి నుంచి వైశ్యులు వచ్చారంటే, పాదాలు శూద్రులు అనమాట. ఇలా వచ్చారని చెప్పి మనకు తొలి వేద నాగరికతలు చెప్పారు. మలి వేద నాగరికత కాదు, నోటని పెట్టాను చూడండి, తొలి వేద నాగరికతలు అనమాట. వివాహ వ్యవస్థ స్వేచ్ఛ వల్ల వర్ణ వ్యవస్థలో మనకి పంచమ జాతి అనేటువంటి మనకి ఇక్కడ చాతుర్వర్ణ వ్యవస్థ తొలి వేద నాగరికతలో ఉంది. ఇంకొక వర్ణ వ్యవస్థ యాడ్ అయిందన్నమాట. అదేంటంటే వివాహ వ్యవస్థ స్వేచ్ఛ ఉందంట. అసలు యాక్చువల్గా వర్ణ వ్యవస్థ ఉంది, కానీ వివాహ వ్యవస్థలో మాత్రం స్వేచ్ఛ ఉండడం వల్ల ఏం చేశారు, కులాంతర వివాహాలు జరిగాయి అనమాట. అందుకని చెప్పి మనకి పంచమ జాతి అనబడే అస్పృశ్య వర్గం ఏర్పడిందని దానివల్ల. సో మనకి దీనివల్ల ఏమైంది, వికేంద్రీకరణ శక్తులు పెరిగాయి అనమాట సమాజంలో, సామాజిక సమగ్రత కూడా దెబ్బతిన్నదనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి కులాంతర వివాహాలు అంటే రెండు రకాల రెండు రకాల కులాంతర వివాహాలు ఉంటాయండి. అనులోమ వివాహం అంటారు, ప్రతిలోమ వివాహం అంటారు. అయితే ఇక్కడ ఏం చేశారంటే అనులోమ వివాహాన్ని యాక్సెప్ట్ చేశారన్నమాట, ప్రతిలోమ వివాహాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అనులోమ వివాహం అంటే అగ్రవర్ణ అబ్బాయి హీనవర్ణ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని దాన్ని అనులోమ వివాహం అంటారు, దాన్ని యాక్సెప్ట్ చేశారు. ప్రతిలోమ వివాహం అంటే అగ్రవర్ణ అమ్మాయి అగ్రవర్ణ అమ్మాయి హీనవర్ణ అబ్బాయిని మ్యారేజ్ చేసుకోవడమాట. దాన్ని ఇక్కడ యాక్సెప్ట్ చేయలేదన్నమాట. అయితే ఇక్కడ ఎనిమిది ఎనిమిది రకాల వివాహ పద్ధతులు అమల్లో ఉండేవంటండి. ఒకే గోత్రంలో వివాహాలు అంగీకరించలేదంటే ఇక్కడ. గాయత్రి పఠించుటకు శూద్రులకు అవకాశం లేదంటండి. ఇక్కడ ఆర్థిక వ్యవస్థ తీసుకుంటే కనుక మనం ఇక్కడ మనకి సామాజిక వ్యవస్థ కంప్లీట్ అయిందండి. మనకి ఆర్థిక వ్యవస్థ అనేటువంటిది మనం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దామండి. మనకి ఆర్థిక వ్యవస్థ కూడా కంప్లీట్ అయితే కనుక మత మత పరిస్థితులు ఉంటుంది. ఈ రెండు కాన్సెప్ట్స్ మనకి కంప్లీట్ అయిపోతే మనం నెక్స్ట్ కాన్సెప్ట్లోకి అయితే వెళ్ళొచ్చండి. వేదవాగ్మయం అది చూద్దాం నెక్స్ట్. నా వీడియో కనుక నచ్చుంటే దయచేసి నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక.